నమస్కారం. Telugu Jyothi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్లో జాబిలి మూడుకు సంబంధించిన ప్రతి పాఠ్యాంశాన్ని మూడు వీడియోలుగా చేయడం జరిగింది. మొదటి వీడియోలో పాఠ్యాంశాన్ని, రెండో వీడియోలో పాఠ్య వ్యాకరణాన్ని, మూడో వీడియోలో అర్థాలు, వచనాలు, వ్యతిరేక పదాలు, ఖాళీలు, ప్రశ్న జవాబులతో కూడిన నోట్స్ను కూడా ఇవ్వడం జరిగింది.
హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం తోటతల్లి పాఠ్యాంశానికి సంబంధించిన వ్యాకరణాన్ని చూద్దాం. ఇవి చెయ్యండి. మొదటిది వినండి, ఆలోచించి చెప్పండి. ఆ చూడండమ్మా, గేయాన్ని రాగంతో పాడండి, అభినయించండి. గేయాన్ని రాగంతో పాడమంటున్నారమ్మా, తర్వాత అభినయం చేయమని చెప్తున్నారు. ఆ చూడండమ్మా, తోట ఎట్లా ఉంటుంది? మీరు తోటకు పోతే ఏం చేస్తారు? తోట చెట్లతో, మొక్కలతో, పువ్వులతో, పండ్లతో, చిగురులతో ఎంతో అందంగా ఉంటుంది. మేము తోటకు పోతే అక్కడ ఉన్న పండ్లను తింటూ ఆనందంగా ఆడుకుంటాము. ఈ విధంగా మీరు చెప్తే సరిపోతుందమ్మా. ఈ ప్రశ్న నోట్స్లో ఇచ్చానమ్మా, అక్కడ చూసి నేర్చుకోవచ్చు. తర్వాత చూడండమ్మా, రెండవది ధారాళంగా చదవండి, అర్థం చేసుకుని చెప్పడం రాయండి. ఆ చూడండమ్మా, గేయాన్ని చదవండి, గేయంలోని ప్రాస పదాలు రాయండి. ఏం చెప్తున్నాడమ్మా ఇక్కడ? గేయం చదివి అందులో ఉన్న ప్రాస పదాలు రాయమంటున్నాడు. ఉదాహరణ తోట తల్లి, పాలవెల్లి అని ఇక్కడ ఇచ్చేశారు. మిగిలిన ఐదు మిమ్మల్ని రాయమంటున్నారు. గదరా పదరా, వెళ్ళాలిరా గడపాలిరా, ఆడాలిరా వీడాలిరా, పాపలతో బాలలతో, మాటలాడుదామురా విందామురా. ఈ ఐదు మీరు అక్కడ రాస్తే సరిపోతుందమ్మా. తర్వాత చూడండమ్మా, ఆ కింది పదాల్ని చదవండి, వీటిని సరిగ్గా రాస్తే పాఠంలోని గేయ పాదాలవుతాయి. సరిగ్గా రాయండి. వీడాలిరా, తల, ముందు, దాగుడు, ముందుగా, ఆడాలిరా, మూతలే, దిమ్మును, పిమ్మట, పాటలతో. ఈ పదాలను గనక సరిగ్గా రాస్తే మనం ఆ గేయంలో ఇచ్చినటువంటి పాదాలు వస్తాయిట.
ముందు ముందుగా దాగుడు మూతలే ఆడాలిరా, పిమ్మట పాటలతో తలదిమ్మును వీడాలిరా. ఈ విధంగా ఈ నాలుగు లైన్లు మీరు అక్కడ రాస్తే సరిపోతుందమ్మా. మూడో చూడండి అమ్మా, ఆలోచించి సొంత మాటల్లో రాయడం, స్వీయ రచన. ఆ చూడండి, మీరు ఆడుకునే ఆటలు ఏవి, వాటిని మీరు ఎక్కడ ఆడుతారు? మేము ఆడే ఆటలు క్రికెట్, బంతాట, కబడ్డీ, దాగుడు మూతలు మొదలగునవి. ఈ ఆటలు మేము మైదానంలో ఆడతాము. ఈ విధంగా మీరు రాస్తే సరిపోతుందమ్మా. ఆ చూడండమ్మా, మీరు మీ మిత్రులతో ఏమేం మాట్లాడుతారు? జవాబు, మేము మా మిత్రులతో ఆటల గురించి, పాఠాల గురించి, సినిమాల గురించి, కొత్త ప్రదేశాల గురించి, ప్రపంచంలోని రకరకాల విషయాలను గురించి మాట్లాడతాము. ఈ విధంగా మీరు రాస్తే సరిపోతుందమ్మా. ఈ చూడండమ్మా, గేయ సారాంశాన్ని సొంత మాటల్లో రాయండి. ఈ గేయంలో తోటతల్లి పిల్లలను రమ్మని పిలుస్తున్నదని, మనమంతా వెళ్ళి ఆటపాటలతో తోటలో గడపాలని, ముందుగా దాగుడు మూతలు ఆడాలని, తర్వాత పాటలు పాడి తలదిమ్మును పోగొట్టుకోవాలని, ఆటలు అయ్యాక అక్కడ ఉన్న చిగురులతో పువ్వులతో మనసు విప్పి మాట్లాడాలని, అవి చెప్పే మంచి మంచి కథలను వినాలని పిల్లలు చెబుతున్నట్లుగా కవి ఈ గేయాన్ని రాశారు. ఈ విధంగా మీరు గేయ సారాంశాన్ని రాస్తే సరిపోతుందమ్మా. నాలుగో చూడండమ్మా, పదజాలం అని ఉంది. ఆ చూడండి, గేయంలోని ముందు ముందు అనే పదం ఉన్నది కదా, ఇట్లాంటి పదాలను పాఠంలో వెతకండి. అట్లాంటివి మీకు తెలిసిన పదాలు కూడా రాయండి. ఈ గేయంలో ముందు ముందు అనే పదం ఇచ్చారు కదమ్మా, అలా ఒకే పదం రెండు సార్లు వచ్చేవి ఇంకా ఆ గేయంలో ఏమున్నాయో చూడమంటున్నారు. అలాగే మీకు తెలిసిన అలాంటి పదాలను ఇక్కడ రాయమంటున్నారు. గేయంలో మంచి మంచి అనే పదం మాత్రమే ఉందమ్మా, మిగిలిన పది పదాలు మీరు రాయాలి. పద పద, భలే భలే, మళ్ళీ మళ్ళీ, ఆగి ఆగి, పెద్ద పెద్ద, బుజ్జి బుజ్జి, గబగబ, దబదబ, సన్న సన్న, చిన్న చిన్న. ఈ పదాలు మీరు అక్కడ రాస్తే సరిపోతుందమ్మా. ఆ చూడండమ్మా, కింది పదాలను ఉపయోగించి వాక్యాలు రాయండి. మొదట ఉదాహరణ ఇచ్చారు చూడండమ్మా, క్రికెట్ మైదానం ఆట. క్రికెట్ ఆటను మైదానంలో ఆడుతారు. ఇదే విధంగా కింద ఇచ్చిన పదాలను ఉపయోగించి మిమ్మల్ని సొంత వాక్యాలు రాయమని చెప్తున్నారు. రెండవది చూడండమ్మా, టీచర్ తరగతి పాఠం. టీచర్ తరగతిలో పాఠం చెబుతున్నారు. మూడవది పొలం నాగలి పంట. పొలమును నాగలితో దున్నితేనే పంట పండుతుంది. ఈ విధంగా మీరు వాక్యాలు రాస్తే సరిపోతుందమ్మా.
ఈ చూడండమ్మా, ఆధారాలతో పదాలు కనుక్కోండి. మొదటిది వర్షం, వాన. రెండవది ఏడు రోజులు, వారం. మూడవది నది కంటే చిన్నది, వాగు. నాలుగవది వీడు కాదు, వాడు. ఐదవది వీధి, వాడ. ఈ విధంగా మీరు రాస్తే సరిపోతుందమ్మా. ఐదో చూడండమ్మా, సృజనాత్మకత. బొమ్మ చూడండి, బొమ్మ ఆధారంగా కథ రాయండి. బొమ్మలో ఏమేం కనిపిస్తున్నాయమ్మా? నలుగురు పిల్లలు ఉన్నారు. వాళ్ళు నాలుగు వినాయకుని ప్రతిమలను నిమజ్జనకి తీసుకువెళ్తున్నట్టు ఉన్నది. వెనకాల మరికొన్ని వినాయకుళ్ళు కూడా నిమజ్జనకి వెళ్తున్నట్టు మనకు చిత్రంలో కనిపిస్తోంది. ఆ బొమ్మ ఆధారంగా మిమ్మల్ని కథ రాయమన్నారు కదమ్మా. కథకు శీర్షిక అనేది ఒకటి పెట్టాలి. శీర్షిక అంటే పేరు. ఇక్కడ వినాయక చవితి అని పెట్టవచ్చు. పిల్లలు వినాయక చవితికి మట్టితో వినాయకుని ప్రతిమలను చేశారు. తొమ్మిది రోజులు ఆ ప్రతిమలకు పూజలు చేశారు. తొమ్మిదవ రోజున ఆ ప్రతిమలను నిమజ్జనం చేయడానికి ఆనందంగా ఊరేగిస్తూ తీసుకువెళ్తున్నారు. మట్టి ప్రతిమల ద్వారా పర్యావరణాన్ని రక్షించుకోవచ్చని పిల్లలు తెలుసుకున్నారు. ఈ విధంగా మీరు కథను రాస్తే సరిపోతుందమ్మా. తర్వాత చూడండమ్మా, ఆరవది భాషను గురించి తెలుసుకుందాం. ఆ చూడండి, కింది పదాలను ధారాళంగా స్పష్టంగా చదవండి. శాస్త్రం, రాష్ట్రం, జ్యోత్స్న, ఈర్ష్య, సామర్థ్యం, సత్వం. ఆ చూడండి, కింది అక్షరాలను స్పష్టంగా పలకండి. స్త్రం, స్ట్రం, స్న, ష్య, ద్యం, త్వం. పై అక్షరాలు చూశారు కదా, ఇక్కడ ఒక హల్లుకు రెండు హల్లులు ఒత్తులుగా చేరాయి. ఇట్లా ఒక హల్లుకు రెండు ఒత్తులు చేరితే వాటిని సంశ్లేష అక్షరాలు అంటారు. పైన ఉన్నటువంటి అక్షరాల్ని చూశాం కదమ్మా. ఇక్కడ ఏమైంది? ఒక హల్లుకి రెండు హల్లులు ఒత్తులుగా వచ్చాయి. ఇలాంటి వాటిని ఏమంటారు? సంశ్లేష అక్షరాలు అని అంటారు. ఈ చూడండమ్మా, పదకొండవ పాఠంలో కొన్ని సంశ్లేష అక్షర పదాలు ఉన్నాయి. వెతికి రాయండి, చదవండి. ఏం చెప్తున్నాడు? మన పదకొండవ పాఠమైనటువంటి తెలంగాణ రాష్ట్ర చిహ్నాలు అనే పాఠంలో సంశ్లేష అక్షర పదాలు ఉన్నాయట. వాటిని వెతికి ఇక్కడ రాయమంటున్నారు. ఇక్కడ ఆరు ఖాళీలు ఇచ్చారు. ఈ ఆరు ఖాళీలలో ఆరు పదాలు మీరు రాయాలి. ఈలో మొదటి పదం చూడండి అమ్మా, రాష్ట్రం. ఇక్కడ షా కింద టావత్తు రావత్తు రెండు ఇచ్చారు కాబట్టి ఇది సంశ్లేష అక్షరము. అలాగే రెండవది స్త్రీ, సి కింద తావత్తు రావత్తు రెండు ఇచ్చారు, ఇది కూడా సంశ్లేష అక్షరము.
అలాగే రాష్ట్ర పక్షి, రాష్ట్ర వృక్షం, రాష్ట్ర జంతువు, రాష్ట్ర పుష్పం, ఈ పదాలు మీరు అక్కడ రాస్తే సరిపోతుందమ్మా. తర్వాత చూడండి అమ్మా, ప్రాజెక్టు పని అని ఉంది. మనకు కనిపించే చెట్లు, పూల పేర్ల జాబితాను తయారు చేయండి. తరగతి గదిలో వినిపించండి. గోడ పత్రికలో ప్రదర్శించండి. ఏం చెప్తున్నాడమ్మా ఇక్కడ? మనకు కనిపించేటువంటి చెట్లు, పూల పేర్లను ఒక జాబితాను తయారు చేయమంటున్నాడు. జాబితా అంటే లిస్ట్ అని అర్థం. దాన్ని తరగతి గదిలో వినిపించమంటున్నాడు. తర్వాత గోడ పత్రికలో ప్రదర్శించమంటున్నాడు. గోడ పత్రిక అంటే ఏంటి? వాల్ పోస్టర్ అని అర్థం అమ్మా. దాన్ని వాల్ పోస్టర్ లాగా అంటించమని చెప్తున్నాడు. తరువాత వీడియోలో ఈ పాఠ్యాంశానికి సంబంధించిన అర్థాలు, వచనాలు, వ్యతిరేక పదాలు, ఖాళీలు, ప్రశ్న జవాబులతో కూడిన నోట్స్ను చూద్దాం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.